అందరికీ నమస్కారం అండి. Sravanamasam లో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారము అమ్మవారిని వరలక్ష్మి రూపంగా కొలుచుకుంటాము. ఒకవేళ ఏదైనా కారణంతో ఈరోజు కనుక కుదరకపోతే మాసంలో ఇతర శుక్రవారాలలో ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎలాంటి ఆడంబరము అవసరం లేకుండా, ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పకుండా ప్రసన్నురాలవుతుందని భక్తులు నమ్ముతుంటారు. Varalakshmi puja చేసేవారు కొన్ని విషయాలు తెలుసుకొని లక్ష్మీ పూజను కనుక చేసినట్లయితే అష్టైశ్వర్యాలు లభించటము, అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. Varalakshmi puja జరిగే రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగవల్లులతో తీర్చిదిద్దాలి. తరువాత తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పెట్టి పూజించినట్లయితే శుభము. అందువలన ఈశాన్య భాగంలో బియ్యపిండితో ముగ్గు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఈ ముగ్గు మీద కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యాన్ని పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపైన కొబ్బరికాయ ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి ముఖాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలసం పైన మామిడాకులను ఉంచటం చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేయాలి. ఇందుకోసము తొమ్మిది తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసము దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కొక్క మంత్రాన్ని చదువుతూ ఒక్కొక్క ముడి చొప్పున తొమ్మిది ముడులు వెయ్యాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టము. అందువలన పూజలో ఆవు నేతితో చేసిన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నురాలవుతారు. వీటితో పాటు మన శక్తి కొలది అనేక తీపి పదార్థాలను చేసి అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయన్నా అరటిపండన్నా కూడా అమ్మవారికి చాలా ఇష్టము. అందువలన అందువలన ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించాలి. వరలక్ష్మి పూజలో భాగంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకము తప్పకుండా పఠించాలి. అలాగే వీటితో పాటు కనకధారా స్తోత్రము, లక్ష్మీ సహస్రనామము, అష్టలక్ష్మి స్తోత్రాలను చదివినట్లయితే అమ్మవారు మరింత ప్రసన్నురాలవుతారు. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలి. Varalakshmi puja చేసుకునే రోజున శాకాహారం మాత్రమే భుజించాలి. ముత్తైదువును పంపించిన తర్వాత ఇంట్లో అందరూ కలిసి భోజనం చేయాలి. సాయంత్ర సమయంలో వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి అందరికీ తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన తర్వాత వెంటనే ఉద్వాసన చెప్పకూడదు. అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపించినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి.
వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమమేమీ లేదు. కానీ పూజ ముగిసే వరకు ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో శనగలకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థాలు, పూర్ణాలు, బొబ్బట్లు, పాయసము, చక్కెర పొంగలి ఇలా ఏదైనా సరే అవంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యము. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచటం వల్ల ఉన్న దరిద్రము పోయి ఐశ్వర్యం కలుగుతుందని పురాణాల్లో చెప్పబడింది. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారంటే, గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. గురుడు ధనకారకుడు, విద్యాకారుడు. ఇది ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. జీవితంలో డబ్బులు, చదువు ఉంటే అన్నీ వచ్చినట్లే. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నిటినీ పొందటం కోసము శనగలు వాయనంగా ఇవ్వటం జరుగుతుంది. కనుక శనగలు గనక వాయనంగా ఇచ్చినట్లయితే గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వటము లేదా ఐదుగురు ముత్తైదువులకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వటం చేయాలి. అప్పుడే మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.